హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని హ్యాండ్స్ కి జాయింట్లు వచ్చినప్పుడు జాయింట్లు వేసుకుని అదే రకంగా మనం ఇది టూ బై టూ క్లాత్ అండి. టూ బై టూ క్లాత్ కి మనం ఇలా జాయింట్లు వేసుకున్న తర్వాత మనకి ఇది నేత చీర మీద బార్డర్ శారీ మీదకి నేను అంచుకి బ్లౌజ్ తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే శారీలో వచ్చిన కట్టు చెంగులో వచ్చిన బార్డర్ ని హ్యాండ్స్ కి ఎలా కటింగ్ చేసి వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ సైడ్ ని ఫస్ట్ జాయింట్ వచ్చింది, అది ఆ సైడ్ జాయింట్ చేసి తర్వాత సమానంగా ఈక్వల్ గా చేసేసాము. ఆ తర్వాత కింద నాకు పొడవు కూడా తగ్గింది, అప్పుడు ఒక ముక్క నేను జాయింట్ అనేది వేసుకుంటున్నాను. సరేనండి, ఎల్బో హ్యాండ్స్ కావాలి. ఇక్కడ ఏదైనా మనం మోడల్ బ్లౌజ్ కానీ ప్రిన్సెస్ కటింగ్ కానీ ఇలాంటి స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ఒక మీటర్ సరిపోదు, మనకి ఎల్బో హ్యాండ్స్ హండ్రెడ్ కి లెంత్ తగ్గుతుంది. అప్పుడు సైడ్ ఉన్న క్లాత్ తీసుకుని ఇలాగా హ్యాండ్ కి పొడవు పెంచుకోవచ్చు. ఇలా ఎప్పుడు టూ బై టూ క్లాత్ ని ఎప్పుడు జాయింట్ వేసుకుంటామంటే ఇలా బార్డర్స్ కట్ట వేసుకున్నప్పుడు మాత్రమే, లేదంటే కనుక జాయింట్ కనిపిస్తుంది, అలా వేయకూడదు. సరేనండి, నార్మల్ గా అయితే. ఇప్పుడు ఈ లైనింగ్ కి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నాకు ఐదున్నర ఇంచులు లూజు, రెండు ఇంచులు ఖర్చులు ఇక్కడ వరకు మిగతాది ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసి తీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ అన్నది జాయింట్లు వేసుకుని రెడీ చేసుకున్నాం. ఇది శారీ. శారీలోని మనం పైన కట్టుకునేటప్పుడు దోపుకుంటాం కదా, అది ఆ దానికి ఇలా బార్డర్ మీద చూడండి, బార్డర్ కూడా వెడల్పు, దానివల్ల ఏంటంటే బ్లౌజ్ మొత్తం హ్యాండ్ అంతా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా హ్యాండ్ జాయింట్లు వేసుకున్న తర్వాత బార్డర్ అంచులా పెట్టి అటువైపు చంక దగ్గర అంచులు కూడా సమానంగా ఉండేటట్టుగా ఇలా చూసుకుని ఇప్పుడు మనం ఇలా నేను ఒక హ్యాండ్ ని ఇది క్రాస్ గా ఇటువైపు ఉంటది కాబట్టి ఇలాగే తీసేస్తున్నాను. ఇంతవరకు ఇలా కట్ చేసి బార్డర్ అంచు ఎలా అయితే ఉందో ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇలా స్ట్రైట్ గా తీసేయాలి. సరేనా, ఇలా ఎంతవరకు స్ట్రైట్ గా తీసేసుకోండి. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అదే హ్యాండ్ పెట్టి రెండో హ్యాండ్ కూడా సేమే ఉంటది కాబట్టి రెండో హ్యాండ్ కూడా తీసేసుకోండి. ఎప్పుడు కూడా ఇలా హ్యాండ్ కటింగ్ చేసుకునేటప్పుడు లోతు అనేది తీసుకోకూడదు. తర్వాత మనం ఇవన్నీ జాయింట్లు అన్ని వేసుకున్న తర్వాత లోతులు అనేది తీసుకుంటాం, అందుకని లోతులు వద్దని చెప్తాను ఎప్పుడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా సేమ్ అదే రకంగా మొత్తం బార్డర్ హ్యాండ్ కి సరిపోయేటట్టుగా ఉందో లేదో చూసుకోండి. పెద్ద బార్డర్ అవడం వల్ల ఇక్కడ వేరే క్లాత్ మనం బ్లౌజ్ పీస్ ని కటింగ్ చేసి ఆ అంచుకి మళ్ళీ అతుకు వేసేస్తే శారీ మనకి కట్టు చెంగులోనే ఉంటది కాబట్టి మనం గుచ్చుకోకుండానే ఉంటది. ఆ అలాగే మనకి బార్డర్ అన్నది చక్కగానే పట్టు చీరలాగా ఏంటంటే ఈ దీనికి యాక్చువల్ గా ఈ నేత చీరలకి ఏంటంటే మనకి బ్లౌజ్ పీస్లు రన్నింగ్ రావు అనమాట. మనం టూ బై టూ తీసుకోవాల్సిందే. డిజైన్ తీసుకుందామా అంటే అంత బాగా మ్యాచింగ్ కావు కాబట్టి ఇలా ప్లెయిన్ తీసుకుని ఇలా హ్యాండ్స్ కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఏంటంటే ఈ కింద జాయింట్ కూడా మనకి రైట్ సైడ్ వైపు అతుకొచ్చేటట్టు చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు ఇలా మనం రాంగ్ సైడ్ వైపు ఇలా హ్యాండ్ ఇలా పెట్టి ఫస్ట్ మనం బార్డర్ ని ఇలా పెట్టి సమానంగా ఉందో లేదో చూసుకుని కింద చూసారా బ్లూ అంచులో ఉన్న కోరంచ్ అంతా నేను ఖర్చుల్లోకి ఇలా తీసేసాను. గోల్డ్ కలర్ బార్డర్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసి రైట్ సైడ్ వైపుకి తిప్పేయాలి. ఇలా తిప్పేస్తే మీకు బార్డర్ అన్నది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఇంకేమీ హెమ్మింగ్ బెల్ట్ ఏం అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇలా ఒక పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ మీరు ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి, సరేనా? ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ అయిన తర్వాత పైన అంచు ఉంది చూసారా, అది అక్కడ కూడా ప్లేన్ అంచు ఉంది కదా, ప్లేన్ అంతా కూడా జెరీ వర్క్ వరకు నేను ఇలాగా ఫోల్డింగ్ చేసేస్తున్నాను. మీరు ఆ సేమ్ అలాగే ఉంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ అన్నా సరే ఎక్స్ట్రాగా కటింగ్ చేస్తే దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, ఒకవేళ మీకు ఇలా ప్లేన్ లేకపోతే గనక, సరేనా? ఈ రకంగా మనం బార్డర్ చూసారు అటాచ్ చేసినా సరే బార్డర్ అటాచ్ చేసినట్టుగా కూడా మనకి తెలియదు అనమాట, అంత ఫినిషింగ్ గా వస్తది. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్నది కటింగ్ చేసేయండి. ఈ కటింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుంటే అంచులు కూడా మీకు ఇటువైపు కూడా స్టిచ్చింగ్ అయిపోతాయి. చూడండి మనకి హ్యాండ్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా ఎంత అందంగా వచ్చిందో, ఎక్కడా కూడా మనకి ఇది జాయింట్ చేసామన్నట్టుగానే ఉండదు. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ లాగే ఉంటది. చూసారు కదా, టూ బై టూ తాన్లోంచి తీసుకుని ఆ తర్వాత ఇలా బార్డర్ అటాచ్ చేస్తే సూపర్ గా ఉంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లో ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయండి.